రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పదమూడున స్కూల్స్ పునఃప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులు ప్రయాణించే స్కూల్ బస్సులకు సంబంధించి విద్యా సంస్థలు ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించుకుని సామర్థ్య ధృవీకరణ పత్రాన్ని పొందాలని అనకాపల్లి జిల్లా రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ అధికారి జి మనోహర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా సుమారు ఆరు వందలకు పైగా స్కూల్ బస్సులు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ బస్సులు రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయని, వీటిలో ఇప్పటి వరకు నాలుగు వందల యాభై బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించి సామర్థ్య ధృవీకరణ పత్రాలు అందజేయటం జరిగిందని పేర్కొన్నారు. మిగిలిన వారికి మనం ఏంటంటే స్కూల్ వాహనాలను తమ డిపార్ట్మెంట్ వద్దకు తీసుకొచ్చి ఫిట్నెస్ ధృవీకరణ పత్రాలు పొందాలని తెలిపారు. కొన్ని చట్టపరమైన నిబంధనలు పాటించాలన్నారు. స్కూల్ బస్సు నడిపే డ్రైవర్ వయసు అరవై సంవత్సరాల కంటే తగ్గి ఉండాలని, ఐదు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలన్నారు. అలాగే స్కూల్ బస్సులో విద్యార్థులను తరలించే సమయంలో స్కూల్ అటెండర్తో పాటు ఒక టీచర్ ఉండాలన్నారు. అలాగే బస్సు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ లిస్ట్ మెయింటైన్ చేయాలన్నారు. ఆ లిస్టులో పరిమితికి మించి ప్రయాణించరాదన్నారు. వీటిపై విద్యా సంస్థలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే భారీ జరిమానాతో పాటు బస్సులు సీజ్ చేయటం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. అనకాపల్లి సుమారు ఆరు వందలకు పైగా school buses, educational institution buses అనేవి రిజిస్టర్ అయి ఉన్నాయి. వీటిలోని ఇప్పటి వరకు కేవలం నాలుగు వందల యాభై ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ బస్సెస్ మాత్రమే సామర్థ్య ధృవీకరణాన్ని పొంది ఉన్నాయి. అంటే ఫిట్నెస్ ఇన్స్పెక్షన్ అనమాట. సో మిగిలిన ఇదే మా స్కూల్ యాజమాన్యానికి మా యొక్క విన మనవి ఏంటంటే తమ తమ యొక్క స్కూల్ వెహికల్స్ని వెంటనే మా డిపార్ట్మెంట్కి తీసుకొచ్చి ఫిట్నెస్ని పొందాల్సిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా కొన్ని చట్ట ప్రకారమైన కొన్ని నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాం అన్నమాట. అవి ఏంటంటే డ్రైవర్, స్కూల్ బస్సు డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఏజ్ అనేది అరవై సంవత్సరాల కంటే తగ్గి తగ్గి ఉండాలి. ఇంకా వాళ్ళకి ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది ఉండి ఉండాలన్నమాట. సో ఇటువంటి వాళ్ళనే స్కూల్ వాళ్ళు డ్రైవర్లుగా నియమించాలి. ఇంకా స్కూల్ బస్సులో డ్రైవర్తో పాటు అటెండర్ కలిగి ఉండాలి. అటెండర్ వీళ్ళతో పాటు స్కూల్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఎవరైనా ఒక టీచర్ని కానీ లేకపోతే పేరెంట్ని కానీ పిల్లలతో పాటు స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు ఎవరో ఒకరిని డైలీ తీసుకెళ్ళాలన్నమాట. దీంతో పాటు స్కూల్లో కూడా బస్సులో కూడా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి యొక్క లిస్ట్ అనేది వాళ్ళు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ లిస్టుకి మించి కానీ పరిమితికి మించి కానీ ఎక్కువ మంది జనాలను కానీ స్కూల్ పిల్లల్ని కానీ బస్సులోని ప్రయా ప్రయాణించరాదు. అదేవిధంగా కొన్ని బేసిక్ నెసెసిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్కూల్ బస్సులో ఖచ్చితంగా పాటించాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాం. అవి ఏంటంటే first aid box, first aid బాక్స్లో ఉండే మెడిసిన్స్ అనేవి ఎక్స్పైరీ అవ్వకుండా ఎక్స్పైరీ అవ్వని మెడిసిన్స్ అనేవి వాళ్ళు మెయింటైన్ చేయాలి. ఇంకా ఫైర్ ఎక్స్టింగ్విషర్లు, ఫైర్ ఎగ్జిట్లు, ఇంకా విండోస్ విండో గ్లాసులు, స్కూల్ సీట్లు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నవి ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకుంటూ ఫిట్నెస్ బండి అనేది మంచి గుడ్ కండిషన్లో ఉండాలి. సో ఇదే స్కూల్ యొక్క యాజమాన్యానికి కూడా మా మినవి మా మనవి ఏంటంటే, ప్రతి సంవత్సరం మీరు డ్రైవర్లకి, అటెండర్స్కి ఒక రిఫ్రెషర్ ట్రైనింగ్ కోర్స్ అనేది తీసుకుంటే అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇలాంటి తీసుకోవడం వల్ల రోడ్ సేఫ్టీ అవగాహన అనేది వాళ్ళకి పెరుగుతుంది. ఆ రోడ్డు మీద ఏ విధంగా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ అనేది చేయాలో వాళ్ళకి కూడా ఐడియా వస్తుంది అన్నమాట. ఇదే విధంగా స్కూల్ పిల్లలకు కూడా ప్రతి సంవత్సరం మీరు ఆర్టీఓ డిపార్ట్మెంట్ సహకారంతో మా ఇన్స్పెక్టర్స్ చేత కానీ మా చేత కానీ స్కూల్ పిల్లలకు కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్లాసెస్ అనేవి తీసుకుంటే అవి చాలా ఉపయోగపడుతుంది. రోడ్ ప్ర రోడ్డు మీద జరిగే ప్రమాదాలు తగ్గడానికి చాలా స్కోప్ ఉంటుంది. అలా అలాగే పేరెంట్స్ కూడా నా మనవి ఏంటంటే, ఈ స్కూల్ సేఫ్ స్కూల్ బస్ యొక్క సేఫ్టీ గురించి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మీరు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ అసోసియేషన్స్లో ఈ పాయింట్స్ అనేవి రైజ్ చేస్తూ ఉండండి. స్కూల్ యాజమాన్యం ఎటువంటి అన్ని హెచ్చరికలు అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదో అది చూసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. సో ఇదే మా హెచ్చరిక ఏంటంటే, ఎవరైతే ఇంతవరకు స్కూల్ బస్సులు ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది తీసుకోలేదో, మా ఇన్స్పెక్షన్లో ఎవరైనా ఫిట్నెస్ లేకుండా దొరికితే వాటిని వెంటనే మేము సీజ్ చేసి ఫైన్స్ రాసి చట్టప్రకారమైన శిక్షలు అనేవి వాటిపై చర్యలు తీసుకోబడతాయని నేను తెలియజేస్తున్నాను.